రెడ్డి గారికి స్వాగత సుమాంజలి, స్వాగతం సుస్వాగతం. అభిమాన నాయకునికి ఘన స్వాగతం.
ఏమ్మా బాగున్నారా? నమస్కారం అమ్మా, బాగున్నారా? గతంలో ఈ గ్రామంలో ఎక్కువ ఉన్నది ఎవరు? మైనార్టీలు, ఎస్సీలు, బీసీలు, కాస్తో కూస్తో ఎస్టీలు. చిన్న చిన్న కుల ధృవీకరణ పత్రానికి, మత ధృవీకరణ పత్రానికి మీరు మాచవరం పోవాలి. ఈరోజు సచివాలయాలు పెట్టి ఇక్కడ రెండు హాస్పిటల్, ఒక హాస్పిటల్ ఏర్పాటు చేసి మీ కార్యక్రమాలు వాలంటీర్లు పెట్టి ఇంటికి పెన్షన్ వచ్చేటట్టు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. పాలనా సౌలభ్యం, సంక్షేమ పథకాలు అక్కడ బటన్ నొక్కితే డబ్బులు మీ అకౌంట్లో పడుతున్నాయి. తెలుగుదేశం వాళ్ళు విమర్శిస్తున్నారు, చదువుకునే పిల్లలకి డబ్బులు ఇస్తే, డ్వాక్రా రుణమాఫీ చేస్తే, రైతు భరోసా ఇస్తే, చేయూతిస్తే మీరు సోంబేర్లు అయిపోతారంట. ఏమ్మా, మీ బిడ్డను చదువుకోవడానికి ఒక బడికి స్కూలుకు పంపిస్తే ముప్పై నలభై వేలు అవుతుంది సంవత్సరానికి. ఏది ప్రైవేట్ బడికి పంపిస్తే. దాంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే అరవై వేలు, దాంట్లో ఒక పదిహేను వేలు ఇచ్చి మిమ్మల్ని ఆదుకుంటే మీరు మీ పిల్లలు సోంబేర్లు అవుతారంట. చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లో రాకముందు రెండు ఎకరాల పొలం, ఈ రోజున లక్ష కోట్ల ఆస్తి. ఆయన కొడుక్కిస్తే మటుకు ఆయన ప్రయోజకుడు అయిపోతాడంట. ఎక్కడ ధర్మం ఆలోచించండి. అన్న ప్రతి మాట నిలబెట్టుకుంటూ పోయాం. పిన్నెల్లిలో దాదాపు మూడున్నర నాలుగున్నర కోట్లతో సిమెంట్ రోడ్లు వేసాం. గత తెలుగుదేశం హయాంలో అరవై లక్షలకేస్తే నాలుగున్నర కోట్లకేసాం. కేవలం రోడ్లే కాదు, నీళ్లు మీరు చూస్తున్నారు, ఇప్పటికే పైప్ లైన్ ఊరంతా వేస్తున్నారు. ప్రతి వీధికి పైప్ లైన్ వేసి, ప్రతి ఇంటికి కుళాయి బిగించి, ఆ కుళాయి ద్వారా శుద్ధి చేసిన కృష్ణా నీళ్లు మీ ఇంట్లో పడేటట్టు చేస్తాడు మీ బిడ్డ కాసు మహేష్ రెడ్డి రెండు నెలల్లో. ఇలా అన్ని చేతనైనంత వరకు. లేదు మెడికల్ కాలేజ్ మీకు పక్కన బ్రాహ్మణపల్లి దగ్గర వస్తుంది. రేపు ఏ జబ్బు వచ్చినా పెద్దవాళ్ళకి కానీ అందరికీ హాయిగా ఉచితంగా అక్కడ చేయించుకోవచ్చు. మీ పిల్లలు డాక్టర్ చదవాలన్నా అక్కడ చదువుకోవచ్చు. ఈరోజు పెన్షన్ మీరు చూస్తున్నారు, మొన్న చెప్పా పెన్షన్దారులకు ఇంటికి తెచ్చిస్తున్నారు పెన్షన్. ఇంతకుముందు సచివాలయం పంచాయతీ ఆఫీసుకు పోయి రెండు రోజులు మూడు రోజులు పట్టేది, పడిగాపులు గాయాలి. ఈరోజు ఇంటికి తెచ్చిస్తున్నారు. మరి ఎక్కడ తప్పు చేస్తుంది ఈ ప్రభుత్వం చెప్పండి? సంక్షేమంలో మీకు అలా కోరుకున్నది ఇచ్చింది, పాలనా సౌలభ్యం ఇచ్చింది, వాలంటీర్ సచివాలయం పెట్టి రోడ్లు వేసాం, పట్టాలు ఇచ్చాం, ఇంకా మూడు వందల పట్టాలు ఇవ్వబోతున్నాం. రేపు ఏప్రిల్ నెలలో ఆ ఇచ్చిన పట్టాలకు ఒక్కొక్కడికి రెండు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించబోతున్నాం, తాగునీరు ఇచ్చాం. ఇలా అన్నీ చేసుకుంటూ మీ రుణం తీర్చుకోవాలి. ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు మా ఆశయం, మీ రుణం తీర్చుకోవాలి, నాలుగు మంచి పనులు చేయాలి. అవకాశం అందరికీ ఇస్తాడా దేవుడు? ఏదో చరిత్రలో మిగిలిపోవాలనేదే మా అందరి ప్రయత్నం. తప్పకుండా మీకు అన్నీ తెలుసు. రేపు జరగబోయే రెండు నెలల్లో ఎన్నికలున్నాయి. ఈరోజు మాట నిలబెట్టుకొని మీ ఆసరా డబ్బులు మీకు ఇచ్చినందుకు మళ్ళీ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను, అందరినీ కూడా అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సంతోషం. ఈరోజు మీ డబ్బులు మీకు వస్తున్నందుకు ఇంకా కష్టపడి డ్వాక్రాలు పనిచేసి బ్రహ్మాండంగా ఈ ప్రాంత తలరాతలు, ఎందుకంటే తెలుగుదేశం నాయకులు అంటున్నట్టు మా మహిళలు, నా అక్క చెల్లెమ్మలు, డ్వాక్రా అక్క చెల్లెమ్మలు సోంబేర్లు కాదు, కష్టపడి పనిచేసి చరిత్ర సృష్టిస్తారని మీరు నిరూపిస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.